హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మీకు చూపించబోతున్నాను. కొబ్బరి పాల అన్నం విత్ చికెన్ కర్రీ అనమాట. బెస్ట్ కాంబినేషన్ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అసలుకి ఈ పులావ్, అదే కొబ్బరి పాలతో పులావ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. దీని కాంబినేషన్గా నేను చికెన్ కర్రీ అలాగే పెరుగు చట్నీ అయితే చేశాను. టేస్ట్ చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. ముందుగా పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను ముందుగానే బియ్యం అనేది నానపెట్టుకున్నానండి. నానపెడితే అన్నం అనేది బాగుండిద్ది అనమాట. సో బియ్యం అయితే ముందుగా నానపెట్టుకున్నాను. కొబ్బరిని ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టేసి ఈ కొబ్బరి నుంచి మనం పాలు అయితే తీసుకోవాలి. పల్చాటి క్లాత్ ఒకటి తీసుకొని మనం కనుక కొబ్బరి పేస్ట్ క్లాత్లో వేసి గట్టిగా పిండామనుకోండి, పాలు అనేవి వస్తాయన్నమాట. చిక్కగా ఉంటాయి. ఫస్ట్ టైం మిక్సీ పట్టి కనుక చేస్తే ఫస్ట్ మనం పట్టినవి చిక్కగా వస్తాయి. నెక్స్ట్ టైము ఆ పిప్పిలో ఇంకొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టామంటే కొంచెం పలుచగా వస్తాయన్నమాట. సో అలాగా 2 టైమ్స్ పట్టుకోండి, సరిపోతుంది. మేము తీసుకున్న కొబ్బరి బాగా లేత కొబ్బరి కాబట్టి నాకు చాలా బాగుందన్నమాట. చాలా బాగా వచ్చాయి పాలు, చిక్కగా చాలా బాగున్నాయి. పాలైతే ఇవేనండి. ఇంకిన్ని పాలైతే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ అన్నంలోకి ఏమేమి వెజిటేబుల్స్ వేస్తానో చూపిస్తాను చూడండి. ఒక పెద్ద ఆనియన్, కొత్తిమీర, పుదీనా కొంచెం, 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, ఇవే యాడ్ చేస్తామన్నమాట అన్నంలోకి. తక్కువ మసాలాలతో సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్. తప్పకుండా ముందుగా స్టవ్ ఆన్ చేసేసి నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. సో నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ అయితే పెట్టుకున్నాను. కుక్కర్ హీట్ అయ్యాక ఇందులోకి నెయ్యి వేస్తున్నాను. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేశానండి. 2 స్పూన్లు నెయ్యి, అలాగే 1 స్పూను నూనె వేసాను. నెయ్యి నూనె 2 వేసాను. లేదు మీరు నెయ్యితోనే చేసుకుంటే నెయ్యి, అలాగే నూనెతో చేసుకోవాలనుకుంటే నూనె, ఏదైనా మీ ఇష్టం అనమాట. వేసేసి నూనె హీట్ అయ్యాక ఇందులోకి చూపిస్తున్నవి వేసాను అనమాట. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా, అలాగే అనాస పువ్వు ఏదో అంటారు దాన్ని, స్టార్ ఫ్లవర్, అది కూడా వేసాను. వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఒక హాఫ్ స్పూన్ అనుకోండి, ఒక హాఫ్ స్పూన్ వేసాను. వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులోకి పుదీనా కొంచెం వేసుకుంటున్నాను తాలింపులోనే. పుదీనా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి. స్టీల్ కుక్కర్ అయ్యేసరికి ఉడకని ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పొడి, ఇంట్లో తయారు చేసినవేనండి అన్నీ. ఇంకా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యము, అవి వాటర్ తీసేసి బియ్యం మాత్రమే వేసుకోవాలి. బియ్యం వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి తాలింపులో కలిసేటట్టు బియ్యాన్ని. అట్లా చేయడం వల్ల అన్నం పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట. ఇంకా బియ్యాన్ని అంతా ఈ విధంగా కలిపేసుకోవాలి, మసాలాలంతా పట్టేటట్టు బియ్యానికి. ఇప్పుడు కొలత చెప్తానండి. నేను 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, 3 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ పోయాలి. అంటే పాలు నీళ్లు రెండు కలిపి 6 గ్లాసులు ఉండాలన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఈ పాలు 2.5 గ్లాసు వచ్చాయన్నమాట. కొబ్బరి పాలు 2.5 గ్లాసు వచ్చింది. ఇంకా మిగతావి 3.5 గ్లాసు నీళ్ళు అయితే యాడ్ చేసేసాను. ఇంక ఇదేనండి కొలత. మనం గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసులు, ఒక్క గ్లాస్ పాలు 2 గ్లాసులు ఉన్నట్టు ఉట్టి పాలతో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పాలు నీళ్ళు రెండు యాడ్ చేసేసి చేస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరి పాలు 2.5, నీళ్ళు 3.5 గ్లాసులు పట్టినాయి నాకు. ఇంకా ఇవన్నీ అన్నం బియ్యంలో పోసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. మీరు తీసుకునే కొలత గ్లాస్ అనేది పక్కన పెట్టుకొని దాని ప్రకారం అనేది వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా వాటరు పాలు అన్నీ యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి బాగా కలిపేసుకున్నాను. కలిపేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కనుక మనం ఉడికించుకున్నామంటే అన్నం అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మనము కుక్కర్ అనేది ఆవిరిపోయాక మాత్రమే మూత తీయడానికి ట్రై చేయండి. హడావిడిగా తీసారనుకోండి మనకి మొహం మీద పడుద్ది అనమాట. సో జాగ్రత్తగా ఉండండి కుక్కర్తో ఎప్పుడైనా. ఆవిరంతా పోయాక నేను మూత తీస్తున్నాను. ఇంకా వేడి మీద కొంచెం ముద్దలా అనిపిస్తుంది, చల్లారితే చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారా, బియ్యం కూడా బాగా పలుకు పలుకుగా వచ్చింది, చూడొచ్చు మీరు ఇక్కడ వీడియోలో. టేస్ట్ కూడా చాలా బాగుందండి. దీని కాంబినేషన్ చికెన్ అయితే అసలు ఇంక చెప్పక్కర్లేదనమాట, చాలా బాగా కుదిరింది. నాకైతే బాగా నచ్చింది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మనం కుక్కర్లో కాకపోయినా విడిగా గిన్నెలో అయినా చేసుకోవచ్చు, సేమ్ కొలతల సేమ్ ప్రాసెస్. ఇంకా అన్నం పెట్టేసుకొని దానిలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ అలాగే పెరుగు చట్నీ వేసుకొని తింటుంటే సూపర్ ఉంటే సూపర్ ఉందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.